మంథని మండలం అధ్యక్షులు ఎస్సీ సెల్ బూడిద రాజు ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపినందుకు మంథని మండల బీజేపీ పార్టీ నాయకులతో కలిసి ఘనంగా సంబరాలు చేసుకున్నారు. గత ముప్పై సంవత్సరాల నుండి ఎస్సీ వర్గీకరణకు ఎంతోమంది ముఖ్యమంత్రులు, ప్రధాన మంత్రులు మారిన ఎవరు మాదిగల ఏబిసిడి వర్గీకరణకు సహకరించలేదు. ప్రధానమంత్రి మోడీ మాదిగల మాదిగ ఉప
ఈరోజు నరేంద్ర మోదీ గారు ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇచ్చినందుకు మేము మంథని పట్టణంలో బీజేపీ పార్టీ తరఫున ఘనంగా పండగ వాతావరణం చేసుకుంటున్నాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుండి సుదీర్ఘ పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారు ఎన్నో దళితుల కోసం అవమానాలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు, కష్టాలు పడ్డారు, జైలుకి వెళ్ళిండ్రు. అవన్నీ భరించి ఎంతో ఇబ్బందులు పడ్డా కూడా ఏ ఎన్నిసార్లు ప్రధానమంత్రులు మారినా, ఎమ్మెల్యేలు మారినా, ముఖ్యమంత్రులు మారినా ఎవ్వరూ ప్రధానమంత్రి మోడీ గారు చేసిన సాహసం చేయలేదు. ఎందుకంటే ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు దళితుల పట్ల వాళ్ళు పడ్డ కష్టాలను చూసి చలించిపోయి, వాళ్ళ ఆవేదనను చూసి, వాళ్ళ కష్టాలను చూసి, నా దళిత బిడ్డలు వాళ్ళు ఖచ్చితంగా అన్ని రంగాల్లో ముందుండాలి, అన్ని ఉద్యోగాలు పొందాలి, అన్నిటికీ ముందుండి కష్టపడాలనే ఉద్దేశం కొద్దీ అతను ఆలోచించి అతను తీసుకున్న నిర్ణయం వల్ల ఈరోజు మా మాదిగ బిడ్డలకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇప్పటికి కూడా మేము ఈ వర్గ వర్గీకరణ విషయంలో మేమెంతో ఉత్సాహంగా ఉంటున్నాం. ఎందుకంటే ఎప్పటికైనా కూడా నరేంద్ర మోడీ గారినే మాకు వర్గీకరణ సహకరించినందుకు బీజేపీ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా రుణపడి ఉంటాము. అన్ని వేళలా వాళ్ళకే సపోర్ట్, బీజేపీ పార్టీకే సపోర్ట్ ఉంటామని చెప్పి మాదిగ బిడ్డలను తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ వర్ధిల్లాలి. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎంఆర్పిఎస్ ఉద్యమం ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నది వర్గీకరణ కోసం. ఇగో ఈ విజయం కోసమే ముప్పై ఏళ్ళ తపనతో కూడిన పోరాటం జరిగింది.